హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు మరి? వెళ్తే జీవితంలో ఒక్కసారైనా శ్రీరంగం వెళ్ళావా అని అడుగుతారు. చచ్చేలోపు శ్రీరంగం దర్శనం చేసుకోండి అనేసి మన పెద్దల పూర్వులు చెప్పారు కదా, ఇదేనండి మరి శ్రీరంగం పట్నం మహావిష్ణు.
ఇది మన శ్రీరంగపట్నం దారి.
ఇక్కడ ఎంతో అందముగా నిర్మించిన ఈ గోపురాలు దర్శనమిస్తున్నాయండి. ఒకటి కాదు, రెండు కాదు, ఐదు గోపురాలు దాటుకుని మన గర్భగుడిలోకి వెళ్ళాలండి. మరి ప్రతి గోపురం ఒక వింతగా మనకు కనిపిస్తుంది. ఇక మధ్యలో నేను ఒక అవ్వ డాన్స్ చూసారా, మనం నవ్వించడానికి ఎంత అందంగా వేస్తుందో. మరి ఇదండి లోపల ఉన్న ప్రాంగణంలో ఉన్న ప్రతి శిల్పం ఒక అందమైన రూపాన్ని మనకు కనువిందు చేసే అపురూప శిల్పంలా కనిపించే ఈ మరి చూడండి ఈ
నాలుగు పక్కల నాలుగు ద్వారాలు సూచిస్తున్నాయి. ఇక్కడ నూట యాభై ఎకరాలు
శ్రీరంగపట్నం.
అందాలన్నీ. మొత్తం వీడియో మీకు ఫార్వర్డ్ చేస్తాను నెక్స్ట్ డే.
భక్తులందరూ వెయిటింగ్ చేస్తారు లైన్లో వీళ్ళంతా.
ఈ రోజు అయితే ఈ వీడియోని షార్ట్ పెట్టా, మరి నెక్స్ట్ వీడియోలో.
ఓకే ఫ్రెండ్స్,